మరి మీకోసం మీ బాధలు గాథలు మీ వరదలు మనం చూసినాం కాబట్టి, అన్నగారు చూసినాం కాబట్టి, అన్నగారు ఇక్కడే ఉన్నారు మళ్ళీ హాస్పిటల్ రాజు గారు. మీరు పోయేట పోయేటప్పుడు అన్నగారికి thanks చెప్పండి, కిట్టు తీసుకొని ఒక మాట. ఎందుకంటే కుల మతాలకు అతీతంగా ఎలాంటి కుల మత భేదం లేకుండా మీకు అందరికీ మరి ప్రేమతో మనం కర్నూలు డిస్టిక్ మంత్రాలయం దగ్గర నుంచి వస్తున్నాం, ఎమ్మిగనూరు ప్రాంతం నుంచి. కాబట్టి మీరు కిట్లు తీసుకుని బయటికి వెళ్ళిపోండి అమ్మా. ఎవరు ఓపెన్ చేద్దాం, ఇంటికి వచ్చి ఓపెన్ చేయండి. టోకెన్ టోకెన్ కలెక్ట్ చేసుకోండి. టోకెన్ లేని వాళ్ళు ఎవరు లైన్లో రావద్దండి అమ్మా. మళ్ళీ మీకు టోకెన్లు ఇస్తాం, ఇవన్నీ అయిపోతే మళ్ళీ టోకెన్లు ఇస్తాం. అరసద్దండి, గొడవలు చేయకండి, ఇంటికి వెళ్ళిపోండి. తీసుకునే వాళ్ళు నిలబడద్దండి ఇక్కడ గ్రౌండ్లో.
ఇక్కడ అన్వాంటెడ్ స్టాఫ్ కూడా ఉన్నారు.
తీసుకునే వాళ్ళు వెళ్ళిపోండి అమ్మ అందరూ, ఎవరు గ్రౌండ్లో ఉండదండి. ఇంటికి పోయి ఓపెన్ చేసుకోండి. మేము ప్రేమతో ఇచ్చింది. టోకెన్ లేని వాళ్ళకి మరి మధ్యాహ్నం నుంచి భోజనం అయిన తర్వాత మళ్ళీ టోకెన్లు ఇస్తాం, మళ్ళీ ఇదే ప్లేస్లో పంచుతాం. వారం వరకు ఇక్కడే ఉంటాం. పది లోన్లు ఉన్నాయి సార్వి, పది లోన్లు ఉన్నాయి. మీరు ఎవరు టెన్షన్ పడక్కర్లా, గొడవలొద్దు, కొట్టడొద్దు.
ఇచ్చినారు.
తీసుకున్నారు మీ ఆయన గారు తీసుకున్నారు.
ఇలాంటి లేదా వాళ్ళు చెప్పంలామా, చెప్పండిలే, తీసుకుని చెప్పాలా.
నేను అక్కడ ఉన్నాను, ఆ లైన్ గారు ఆ లైన్ లో ఇచ్చారండి, నేను ఉన్నాను, చెప్పాను బయలుదేరమని.
తీసుకురామమ్మా,
ఆ అపార్ట్మెంట్లు అండి, కింద ఇల్లు అసలు ఇవ్వట్లేదు.
మా దయచేసి మీరు ఎవరు కావాలి ఉండండి, మాకు అడ్డం పడదండి.
ఏమి రావట్లేదు సార్, నిజంగా చెప్తున్నాం సార్ మేము.
సంజయ్ దగ్గర స్లిప్పులు తప్పు.
ఉండు.